నమస్కారం అండి. సుమతి శతకంలో నేడు పదవ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ఉడుముండెదనురేండ్లును పడియుండెద పేర్మి వాము పది నూరేండ్లున్ మడుపున గొక్కెరయుండెద కడు నిల పురుషార్థపరుడు కావలె సుమతి. భావము: ఉడుము వంద ఏండ్లుంటుంది, పాము పది వందల ఏండ్లుంటుంది, కొంగ చెరువులో చిరకాలం జీవిస్తుంది. వాని జీవితములన్నీ నిరుపయోగాలు. మానవుని జీవిత మట్టిదిగాక ధర్మార్థకామ మోక్ష మోక్షాసక్తితో కూడినది కావలెను. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.